ఈ మధ్య బాగా వైరల్ అవుతుందండి టీ అప్పటికప్పుడు రెడీమేడ్గా ఎలా తయారు చేసుకోవాలి అన్నది. నేను మీకోసం అంటే రుచిగా ఉంటుందా లేదా అన్నది కూడా మీకు నేను చెప్పేస్తాను, మీకు టైం వేస్ట్ అవ్వదు కదా దానికోసం అని చెప్పి. ముందు మనం ఇది ఎలా తయారు చేయాలన్నది ప్రాసెస్ చూద్దాం, అప్పుడు మీకు చెప్పేస్తాను. దానికోసం ముందుగా ఒక కళాయి పెట్టుకోండి. కళాయి పెట్టుకొని దానిలో మనం సోంపు తెలుసు కదండి, మన భోజనాలు చేసినప్పుడు కూడా ఇస్తూ ఉంటారు. ఆ సోంపు అన్నది ఒక్క స్పూన్ తీసుకోండి. మిరియాలు 6 తీసుకోండి, ఎక్కువ వద్దు, 6 సరిపోతాయి. లవంగాలు 10 తీసుకోండి. ఇలాచి అండి, యాలకులు ఇవి 15 తీసుకోండి. బాగుంటుంది, స్మెల్ బాగుంటుంది అనమాట, అంటే రుచి ఉంటుంది ఎక్కువ. ఇప్పుడు దాల్చిన చెక్క అండి, ఒక చెక్క తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. ఇది వేయడం వల్లనే మీకు ఇంకా ఎక్కువ టేస్ట్ వస్తుంది అనమాట టీ అనేది. ఇది వేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టండి, హైలో అస్సలు పెట్టద్దు. ఎందుకంటే మనం కొంచెం హైలో పెట్టినా కానీ అది మాడిపోయిద్దండి. మాడిందంటే టీ మనకి రుచి ఉండదు అనమాట, పోతుంది. అందుకని సిమ్లో పెట్టుకొని మీరు దోరగా వేగింది అనుకున్నప్పుడు సొంటి వేసుకోండి. సొంటే వేయండి, సొంటి పొడి వద్దు. సొంటి కొంచెం చితక్కొడితే ముక్కలు అవుతుంది కదా, అది తీసుకొచ్చి వేయండి. ఇది వేసేటప్పుడు మీ స్టవ్ కట్టేసేయండి, ఆ వేడి సరిపోతుంది అనమాట సొంటి వేగడానికి. ఇప్పుడు చల్లారండి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మీరు ఇప్పుడు బాగా మెత్తగా మనకి పేస్ట్ అయ్యేలాగా మీరు మిక్సీ పట్టుకోవాలన్నమాట. పొడి బాగా అవుతుందండి ఇది, ఎందుకంటే మనం వేపాం కదా, మరీ ఎక్కువ చల్లార పెట్టనివ్వకండి, బాగా పొడి రావాలి కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. నేను మిక్సీ పట్టి తీసుకొచ్చానండి, పొడి అయింది చూసారు కదా. ఇప్పుడు ఈ పొడిలో టీ పొడి అండి ఒక కప్పు వేసుకోండి. టీ పొడి ఏదైనా పర్వాలేదు, మీ ఇంట్లో ఏ టీ పొడి వాడితే అది వేసుకోండి ఒక కప్పు. ఏ కప్పుతో అయితే టీ పొడి వేసుకున్నామో అదే కప్పుతో పంచదార వేసుకోండి ఒక కప్పు. మిక్సీ పట్టుకొని రండి, మెత్తగా పొడి అవుతుంది కదా. ఇప్పుడు మనకి ఈ పొడి అన్నది మనం ఎంత మిక్సీ పట్టినా కానీ మనం జల్లించుకోవాలండి, అప్పుడే మనకి ఇంకా మెత్తగా వస్తుంది అనమాట పొడి. నేను కూడా జల్లించాను. జల్లించిన తర్వాత కొద్దిగా లాస్ట్లో కొంచెం వచ్చిందండి బరక బరకగా, మీకు చూపిస్తాను చూడండి. మనం ఎంత మిక్సీ పట్టినా కానండి ఉండిపోయిద్ది, కొంచెం కొంచెం గింజల్లాగా మనకు ఉండిపోతాయి అన్నమాట. అందుకని చూసారు కదా, అదిగోండి ఆ గింజలు వచ్చినాయి నాకైతే. జల్లించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం జల్లించుకున్న పొడిలో పాల పొడి అండి, పాల పొడి నేను వేస్తున్నాను. ఇప్పుడు మార్కెట్లో మనకు దొరుకుద్ది కదా, మీకు ప్యాకెట్ కూడా చూపిస్తాను చూడండి. ఇది మార్కెట్లో దొరుకుతుంది, సూపర్ మార్కెట్లో అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది 2 కప్పులు, ఏ కప్పుతో అయితే టీ పొడి వేసుకున్నామో అదే కప్పుతో రెండు గిన్నెలు వేసుకుంటే సరిపోతుంది అనమాట, చాలు. ఇప్పుడు వేసి మీరు బాగా కలపండి. బాగా కలిపితే మనకు అసలు పాల పిండి మామూలుగా బయట పెడితే గడ్డగట్టేస్తుంది, కానీ ఇలా ఇందులో వేసి మనం స్టోర్ చేసుకుంటే అసలు గడ్డగట్టదండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మీరు గాజు సీసాలో పెట్టేసుకోండి. నాకైతే 2 రెండు గాజు సీసాలు అయినాయండి. ఇప్పుడు టీ తయారు చేసుకుందాం. 2 కప్పు అంటే ఎంతమంది కావాలంటే అంతమంది టీ తీసుకోండి. నేనైతే 2 కప్పులు తీసుకున్నాను. అందులో ఒక స్పూను, ఇందులో ఒక స్పూను మనం తయారు చేసుకున్న పొడి అయితే వేస్తున్నాను. ఈ పొడి అనేది ఫ్రిడ్జ్లో ఏం పెట్టవసరం లేదండి, బయట పెట్టుకోవచ్చు. బాగా వేడిగా చేయండి. నీళ్ళు చేసి మీరు కప్పుల్లో పోసేసేయండి. ఫస్ట్ ఒక్క స్పూన్ పొడి మాత్రం మనం వేసుకున్నాం కదా, నీళ్లు పోసిన తర్వాత ఇంకొక స్పూన్ అందులో, ఇంకొక స్పూన్ ఇందులో వేసి బాగా కలపండి, అంతే. ఇక మీరు వేడి వేడిగా వేడి వేడిగా టీ తాగితే చాలా బాగుంటుందండి. తలనొప్పి అన్నది అస్సలు ఉండదు, చాలా ఎనర్జీగా అనిపిస్తుంది అనమాట. తాగిన తర్వాత కూడా ఫుల్ బాడీ చాలా రిలాక్స్ అయిపోతుంది. ఎందుకంటే దాల్చిన చెక్క, ఇలాచి ఇవన్నీ వేసి మనం డైలీ పెట్టుకుంటే అవన్నీ ఒక్కోసారి వెయ్యం కూడా. మామూలు టీ డికాషన్ పెట్టుకొని పాలు వేసి టీ తాగుతాం. అలా కాకుండా ఇలా చేయండి. ఈ విధంగా చేస్తే అందరికీ చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి వీడియోస్ వస్తాయి. ఒక లైక్ అయితే ఇవ్వండి, షేర్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది కదా. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైతే చాలా బాగా ఇదైతే ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను. తప్పకుండా అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి.